ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి దీపావళి కానుకగా ఒక లేటెస్ట్ అప్డేట్, గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడిని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే తెలిపోదామండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే మనకు ఉద్యోగులకు సంబంధించి ఈహెచ్ఎస్ ఆరోగ్య పథకం విధి విధానాలను ఏర్పాటు చేసి ఈహెచ్ఎస్ పథకాన్ని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ ఉద్యోగులకు సంబంధించిన జేఏసీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగిందనమాట. సో ఇక ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ కె రామకృష్ణన్ను అయితే కలవడం జరిగిందనమాట. గురువారం హైదరాబాద్లో ఉద్యోగులకు సంబంధించిన జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్లు ఇక తదితరులను అయితే కలు అంటే కలవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసి ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీ మేరకు తక్షణమే ఒక డిఏను కూడా విడుదల చేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. త్వరలోనే దీపావళి అయితే ఉంది కాబట్టి అయితే జాయింట్ స్టాఫ్ కౌన్సిలింగ్ సమావేశానికి సంబంధించి ఏర్పాటు చేయాలని, ఇక మిగిలినటువంటి సమస్యలపైన కూడా వెంటనే చర్చించి పరిష్కరించాలని సూచించడం జరిగింది. ఆయన సానుకూలంగా కూడా స్పందించారని చెప్పేసి వాటి పరిష్కారానికి కూడా కృషి చేస్తానని చెప్పేసి హామీ అయితే ఇచ్చారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి కార్యాచరణ ఉద్యోగుల జేఏసీ నేతలతో సో పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే సిఎస్కు ఉద్యోగుల మరి జేఏసీ అయితే సో ఇవన్నీ కూడా రిలీజ్ చేయాలనే విధ విధంగా ఇవన్నీ కూడా సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తులు అయితే అందించడం అయితే జరగడం జరిగిందండి. చూడాలి మరి ప్రభుత్వానికి సంబంధించి ఏ రకంగా నిర్ణయం తీసుకుంటే ఏందని. ఇటీవల కాలంలో ఎలక్షన్ సంబంధించి ఏదైతే ప్రొసీడింగ్ ఆర్డర్ ఉంది కదా, వచ్చిన తర్వాత చర్చిస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు త్వరలో ఎలక్షన్లు మరి ఏ రకంగా ముందుకెళ్తారు, అదేవిధంగా ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సిఎస్ మరి ఎలా సీఎంకు వివరిస్తారా, దానిపైన ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు దానిపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.